హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఇది వచ్చేసి మన 28 రోజుల మిరప పంట ఇప్పటికీ. సో దగ్గర దగ్గర ఒక 4 వారాలు కావస్తా ఉంది మిరప పంట వేసి. ఇందులో చూసుకున్నట్లయితే స్టార్టింగ్ వేసిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక 8-10 రోజులు వర్షాలే. మళ్ళీ నేను ఏదైతే లాస్ట్ డోస్ స్ప్రే చేశానో టాజ్లాకు అండ్ ఏదైతే ఉందో విఏ మ్యాక్స్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీకు అప్పుడే అప్పుడే చూపించాను కదా ఆ రోజుల తర్వాత. ఆ తర్వాత ఎప్పుడైతే నేను ఏడో రోజు ఈ బెనివియా మందులు అయితే స్ప్రే చేయించానో, మార్నింగ్ స్ప్రే చేపించడం జరిగింది. ఆ రోజు ఈవినింగ్ నుంచి మళ్ళీ వర్షాలు స్టార్ట్. ఆ వర్షాలు దగ్గర దగ్గర ఈ వారం రోజుల నుంచి కంపల్సరీ ఐదర్ ఉదయం కానీ సాయంత్రం కానీ లేదా నైట్ కానీ ఏదో ఒక టైంలో 100కి 100% ఒక 2-3 గంటలు వర్షం కురవడము ఇదే జరుగుతూ ఉంది ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. సో ఇలాంటి కండిషన్స్లో అంటే మార్నింగ్ బెనివియా స్ప్రే చేసాము, ఆ రోజు సాయంకాలం నుంచి ఈవెన్ ఇప్పటి వరకు జస్ట్ గంట ముందు వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇలాంటి కండిషన్స్లో మిరప పంట ప్రజెంట్ ఎలా ఉంది, సో మిరప పంటలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు ఏదైతే 4 డోసులు స్ప్రే చేశామో అది ఎలా పనిచేసింది, ఆ తర్వాత నెక్స్ట్ అంతకుముందు అనుకున్న డోస్ టు డోస్ ప్రకారం వెళ్ళాలా, లేదంటే ప్రజెంట్ వర్షాలు కురిసినాయి కనుక ఈ వర్షాల సిచ్యువేషన్స్కి దాని తగ్గట్టు డోస్ మారుస్తూ ముందుకెళ్ళాలా అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. దయచేసి చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఇతర రైతులకు కూడా రీచ్ అవ్వాలి కనుక. సో ఇది ఇప్పుడు ఫస్ట్ మనము లాస్ట్ ఏదైతే ఉందో ఒకసారి విఏ మ్యాక్స్ దాంతోపాటు టాజ్లాకు స్ప్రే చేసిన తర్వాత ఇది బెనివియా స్ప్రే చేసాము. దానికి వర్షాలు పడుతున్నా కూడా ఈవెన్ రోజు వర్షం కురుస్తున్నా కూడా ఇప్పటికీ ఎలా ఉందనేది ఒకసారి నేను చూపిస్తాను మిరప చేను. ఆ తర్వాత మనము నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాం అనే దాని గురించి మనం క్లియర్గా ఇదే వీడియోలో మాట్లాడుకుందాము. ఒక్కసారి కనుక మనం చూసినట్లయితే మీరు గమనించండి, పోయిన వారం మనం స్ప్రే చేసినప్పుడు ఏదైతే ఉందో చేను ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంది అనేది ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి మనకి 28 రోజులు అవుతా ఉంది ఇప్పటికీ, 4 వారాల దగ్గర దగ్గర. మీరు గమనించినట్లయితే చెట్టు బుట్టాకారంలోకి వస్తుంది. గ్రోత్ అనేది మీరు చూసినట్లయితే కొంచెం మందగించినట్టుంది. ఎందుకు అనంటే ఈ టైంలో వర్షాలు రెగ్యులర్గా కురుస్తూ ఉన్నాయి, ఆ వేరు వ్యవస్థ అనేది లోపలికి వెళ్ళడం లేదు ప్రజెంట్. ఎప్పుడైనా సరే వేరు వ్యవస్థ డెవలప్ అయితేనే పైన గ్రోతింగ్ అనేది అధికంగా కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ వేరు వ్యవస్థ అనేది కొంచెం డెవలప్మెంట్ ఆగినట్టు కనపడతా ఉంది. ఎందుకంటే మొత్తం పదునే ఉంది చూడండి, మొత్తం పాకురు పడుతున్నటువంటి సిచ్యువేషన్, మొత్తం నీళ్లు ఎక్కడికక్కడ ఆగినటువంటి సిచ్యువేషన్స్. సో ఒక్కసారి చూడండి, ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 6-7 రోజుల తర్వాత బెనివియా స్ప్రే చేసిన తర్వాత మొక్క ఇంత నీట్గా బాగానే బ్రహ్మాండంగా వస్తూ ఉంది. కానీ వర్షం కనుక ఈ 6 రోజులు లేకుండా ఉండుంటే ఇంకా బెటర్గా వచ్చి ఉండేది రిజల్ట్. ఆ వర్షం రెగ్యులర్గా కురవడం వలన సో ఆ గ్రోత్ అనేది మనకు అనుకున్నంత కనబడలేదు వాస్తవంగా చెప్పాలి అని అంటే. బట్ ఇక్కడ చూసినట్లయితే చూడండి, మొక్క 28 డేస్ అవుతా ఉంది, ఈ స్టేజ్లో ఉంది ప్రజెంట్. సో సైడ్ బ్రాంచెస్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి, ఈ స్టేజ్లో ఉంది, ఒకసారి గమనించవచ్చు.
సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే దాదాపు ఎలా ఉంది అని అంటే మొత్తం పదునుంది చేనులో. ఈ టైంలో వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఆగింది, దాంతోపాటు వేరు కుళ్ళుడు వచ్చే సమస్య కూడా ఖచ్చితంగా ఉంది కనుక దాని గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడదాము. ప్రజెంట్ అయితే ఇలా ఉందండి. ఒకసారి మీరు గమనించినట్లయితే మనం టాపిక్లోకి వెళ్దాము. బెనివియా స్ప్రే చేసిన తర్వాత చెట్టు బుట్టాకారంలోకి వస్తుంది, బాగానే ఉంది. బట్ ఇంకా బెటర్గా వచ్చి ఉండేదేమో ఈ వర్షం కనుక లేకుండా ఉండుంటే. సో ఈ వర్షం రెగ్యులర్గా రావడం వల్ల ఈ స్టేజ్లో ఉంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనము ఈ బెనివియా తర్వాత మనం ఏం స్ప్రే చేద్దాం అనుకున్నామంటే డిసైడ్ స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వర్షానికి వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అనేది కొంచెం లోపట అధికంగా వెళ్ళకపోవడం వల్ల గ్రోతింగ్ అనేది కొంచెం మందగించింది, అంటే అనుకున్నంత లేదు చేను. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో మనము యాక్చువల్గా డిసైడ్ స్ప్రే చేస్తే బెనివియా తర్వాత మనకి ఏదైతే ఉందో నల్లి కానీ తెల్లదోమ కానీ ఉంటే ఈ రెండు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఆ తర్వాత మనము లాడియా స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఇక్కడ ఏం చేస్తా ఉన్నాను అంటే డోస్ అనేది కొంచెము ముందు డోస్ వెనక్కి, వెనక డోస్ ముందుకి మారుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు వర్షం కురుస్తూ ఉంది, ఆల్రెడీ వర్షాలు పడి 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 ఉంది, మొత్తము అక్కడక్కడ పండాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెగ్యులర్గా వర్షం కురుస్తూ ఉంది కదా. ఇలాంటి సిచ్యువేషన్స్లో కంపల్సరీగా ఒకసారి ఫంగిసైడ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఏదైతే ఉందో తెల్లదోమని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎర్రనల్లిని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది, దాంతోపాటు తామర పురుగుని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మూడింటిని కంట్రోల్లో పెట్టుకుంటూ సైడ్ బ్రాంచెస్ మళ్ళీ ఏదైతే ఆ గ్రోతింగ్ అనేది మందగించిందో ఆ గ్రోతింగ్ని తీసుకురావడానికి. గ్రోతింగ్ ఎందుకు మందగించిందంటే రెగ్యులర్గా వర్షాలు కురవడము, దాంతోపాటు ఆ వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళకపోవడము, ఈ రెండు రీజన్స్ వల్ల మనకి గ్రోతింగ్ అనేది మందగిస్తూ ఉంది. కనుక ఖచ్చితంగా ఇప్పుడు డిసైడ్ స్ప్రే చేసినాం అనుకోండి, మనకి అనుకున్నంత గ్రోత్ నెక్స్ట్ వీక్ కల్లా రాదు. సో అందుకోసం అని చెప్పేసి డిసైడ్ని ఒక వారం పోస్ట్ పోన్ చేసుకొని దానికంటే ముందు డిసైడ్ తర్వాత ఏదైతే డోస్ స్ప్రే చేయాలని చెప్పేసి అనుకున్నామో ఆ డోస్ని ఇప్పుడు మనం ముందు స్ప్రే చేస్తూ ఉన్నాము. సో లాస్ట్ ఏదైతే మనము ఐదో డోసుకు వచ్చేసి డిసైడ్ స్ప్రే చేసిన తర్వాత ఆరో డోసుగా లాడియా స్ప్రే చేద్దామని అనుకున్నాము. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాము మనము, ఆ ఆరో డోస్ కాస్త లాడియాని ఐదో డోస్లోనే తీసుకొస్తున్నాము. ఆ ఐదో డోస్లో స్ప్రే చేయాల్సినటువంటి డిసైడ్ని ఆరో డోస్లోకి తీసుకెళ్తున్నాము. సో ఇప్పుడు ఈ టైంలో దీనికి లాడియాకి కాంబినేషన్గా నేను సాఫ్ అనేది ఇస్తా ఉన్నానండి. అంటే ఇది మన కార్మెల్ అని చెప్పేసి విల్వుడ్ వాళ్ళది. సో ఇది ఒక ఎకరాకి పావు కేజీ, దాంతోపాటు లాడియా అనేది ఒక ఎకరాకి పావు లీటర్, ఈ రెండు మిక్స్ చేసి స్ప్రే చేస్తూ ఉన్నాను. మేజర్గా ఈ టైంలో రెండు మిక్స్ చేసుకొని స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆగిపోయినటువంటి గ్రోత్ అనేది రావాలి, తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు తామర పురుగులు కంట్రోల్ అవ్వాలి, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి, దాంతోపాటు చాలా న్యాచురల్ గ్రోత్ రావాలి. దాంతోపాటు అక్కడక్కడ పండాకు ఏదైతే కనిపిస్తూ ఉందో ఆ పండాకు ఫంగస్ ప్రాబ్లం ఏదైతే ఉందో కంప్లీట్గా క్లీన్ అయిపోవాలి. వారం నుంచి రెగ్యులర్గా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ టైంలో కంపల్సరీగా ఒకసారి అయితే ఏదైతే ఉందో ఫంగిసైడ్ అయితే కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఫంగిసైడ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఐదో డోసుగా వచ్చేసి నేను లాడియా అండ్ దాంతోపాటు ఏదైతే ఉందో సాఫ్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది ఫస్ట్ మనము మోనో అండ్ సాఫ్ స్ప్రే చేసాము. ఆ తర్వాత నగాటా అండ్ జేటానిక్ స్ప్రే చేసాము. ఆ తర్వాత టాజ్లాక్ అండ్ విఏమాక్స్ స్ప్రే చేసాము. ఆ తర్వాత ఏదైతే ఉందో ఫోర్త్ డోసు బెనివియా స్ప్రే చేసాము. సో ఈ 28 రోజుల్లో చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక 15 రోజులు వర్షాలే. ఆ వర్షాలను తట్టుకొని ప్రజెంట్ ఇలా సిచ్యువేషన్ ఉంది ఒక 28 డేస్లోనే. ఆ వర్షాలు కనుక అంతగా లేకుంటే ఇంకా బెటర్గా ఉండేదేమో, అయినా పర్లేదు, ఖచ్చితంగా ఇంకా దీన్ని ఓవర్కమ్ చేసి అయితే ఖచ్చితంగా ఒక 10 డేస్లో ఇంకా బెటర్గా తీసుకురావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు లాడియాను దాంతోపాటు ఏదైతే ఉందో మన సాఫ్ను స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, ఖచ్చితంగా పై ముడత కింది ముడత రెండు ముడతలు పోతాయి. దాంతోపాటు మీకు మేజర్గా ఏదైతే ఉందో గ్రోత్ ఆగిపోయిందో ఆ గ్రోత్ను తీసుకొస్తుంది. తెల్లదోమ, ఎర్రనల్లి, తామర పురుగు మూడింటిని కంట్రోల్లో పెట్టేస్తుంది ఏదైతే ఉందో లాడియా. దాంతోపాటు ఈ సాఫ్ ఏదైతే ఉందో ఎలాంటి ఫంగస్ ప్రాబ్లం ఉన్నా లేదంటే పండాకు తెగులు ఉన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోయి చేను పచ్చగా నీట్గా అయిపోయి వస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇది కాంబినేషన్. ఇది స్ప్రే చేసిన కరెక్ట్ 4-5 డేస్ తర్వాత ఏదైతే డిసైడ్ మనము డోస్ ఆపేసామో ఆ డిసైడ్ని కంపల్సరీగా ఇది స్ప్రే చేసిన ఒక 6 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత ఒక డోస్ కంపల్సరీ స్ప్రే చేపిస్తాను. అది స్ప్రే చేయించిన తర్వాత నెక్స్ట్ ఏం స్ప్రే చేయాలనేది అప్పుడున్న పరిస్థితులను బట్టి డోస్ టు డోస్ ఫాలో అవ్వాలా, లేదంటే అప్పుడు ఇంకా ఏమైనా ఫర్దర్ ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఆ ప్రాబ్లమ్స్ని బట్టి మనం డోస్ చేంజ్ చేయాలనేది కంపల్సరీ ఆ టైంలో చేద్దాం అది. సో ఇంకో విషయం ఏంటంటే ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే వేరుకుళ్ళుడు సమస్య అధికంగా వచ్చే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఎందుకు అనంటే వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి. ఆ వర్షాలకు మీరు గమనించినట్లయితే నీళ్లు అలా ఇంకిపోయి ఉన్నాయి. మీరు అక్కడ గమనించినట్లయితే పాకురు పట్టుంది, అంటే పాకురు చేనులోనే పాకురు పట్టిన పరిస్థితి ఉంది అని అంటే ఎంత దారుణమైన వర్షాలు పడ్డాయో ఒకసారి మీరు గమనించవచ్చు. మొత్తం పాకురు పడి ఉంది కంప్లీట్గా, అంటే నీళ్లు అంత నిలిచిపోయి ఉన్నాయి. ఈ టైంలో శిలీంధ్రాల ఉధృతి అనేది అధికంగా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఆ శిలీంధ్రాలు వెళ్ళి వేరుని డ్యామేజ్ చేసే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ఈ పదుల్లో ఈ టైంలో కంపల్సరీగా ఒకసారి, నేను ఆల్రెడీ చెప్పాను మీకు, నెల రోజులకు ఒకసారి, దాని తర్వాత నెల రోజుల్లోపు ఒకసారి, 45 డేస్ తర్వాత ఒకసారి, 2 టైమ్స్ కంపల్సరీ గంభీర్ ప్లస్ మీరు ఏదైతే ఉందో ఇసుకలో కలిపి చల్లుకోవాలి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. నేను కూడా ఈ గంభీర్ ప్లస్ అనేది ఒక ఎకరాకి లీటర్ చొప్పున కలిపి చల్లిస్తూ ఉన్నాను. ఆ వీడియో కూడా చల్లిస్తున్నది ఏదైతే ఉందో నేను కింద కంపల్సరీగా ఒక వీడియో వస్తూ ఉంటుంది, మీరు చూడొచ్చు కంపల్సరీగా.
ఇది వేరు వ్యవస్థని డెవలప్ చేస్తూ ఉంటుంది. ఏదైతే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఆగిందో ఈ వర్షానికి దాన్ని డెవలప్ చేస్తూ ఉంటుంది. అలాగే ఏదైతే శిలీంధ్రాల బారిన పడి ఆ వేర్లు డ్యామేజ్ అవుతూ ఉన్నాయో ఆ డ్యామేజ్ని కంట్రోల్లో పెడతా ఉంటుంది. ఆ డ్యామేజ్ కంట్రోల్ అవ్వడము, వేరు వ్యవస్థను డెవలప్ చేయడము, తద్వారా కాండం దృఢంగా వచ్చి ఏదైతే ఉందో సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, చేను నల్లగా నీట్గా రావడానికి, ఈ విల్టుని అరికట్టడానికి ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. కనుక ఈ టైంలో, ఈ వర్షాల టైంలో కంపల్సరీగా ఒకసారి మీరు 20 కేజీల ఇసుకలో తీసుకొని మీరు చల్లుకోండి. ఈ చేనులో ఇలాంటి పదుల మీద చల్లుకుంటే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏముందిలే, ఏం కనబడట్లేదు కదా అని చెప్పేసి మీరు వేరుకుళ్ళుడు అనుకున్నారనుకోండి, ఫర్దర్గా ఇంకో నెల, నెల 15 రోజుల తర్వాత మీకు అక్కడక్కడ చెట్లు చనిపోతూ ఉంటాయి. ఇప్పుడు వేరుకుళ్ళుడు అనేది ఇమ్మీడియట్గా ఉండదు, ఒక నెల రోజుల తర్వాత కనపడతా ఉంటుంది. ఆ రోజు బాధపడితే లాభం ఉండదు. అందుకోసం అని చెప్పేసి కంపల్సరీగా చల్లుకోండి. కావాలనుకుంటే ఇందులో బ్లూ కాపర్ ఒక హాఫ్ కేజీ మిక్స్ చేసుకొని చల్లుకోండి, ఇంకా బెటర్గా ఉంటుంది. ఇది బ్లూ కాపరు, లేదా ఇదొకటి చల్లుకున్నా ఏం లేదు. సో దీంట్లో వచ్చేసి మీకు గంభీర్ ప్లస్ చాలా ఘాటు ఉంటుంది, దాంతోపాటు మొత్తం గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అలా ఉంటేనే అది ఖచ్చితంగా 100% ఫర్మెంట్ అయినట్టు. సో ఫర్మెంట్ అయింది అని అంటే 100% అది పనిచేస్తుంది. మీరు కంపల్సరీగా ఒక్కసారి తీసుకునేటప్పుడు అది గడ్డలు ఉందా లేదా లోపల అనేది చూసుకోండి. ఒకసారి మొత్తం గడ్డలు కట్టుంది ఒకసారి గమనించవచ్చు. సో ఇది వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే దీన్ని చాలా వరకు ఫర్మెంట్ చేసి ఉంటారు కనుక, అది గడ్డ కట్టి ఉంటుంది కనుక అది మిక్స్ చేసి చల్లినప్పుడు పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది. అదొకటి. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరైతే రైతులు కాంప్లెక్స్ ఎరువులు వేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారో, ఎందుకంటే ఇప్పుడు గ్రోత్ అనేది మందగించింది కనుక గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి అంటే రైతులు కంపల్సరీగా ఈ టైంలో కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలని చెప్పేసి అనుకుంటారు. ఆ కాంప్లెక్స్ ఎరువులు వేసుకునేటప్పుడు కంపల్సరీగా ఏం చేయాలి అంటే 1 కేజీ భూసారం అనేది కలుపుకోండి. ఎందుకు అనంటే మీరు అది కనుక కలుపుకుంటే అదే వచ్చేసి మనకు సేమ్, అది వచ్చేసి ఇదేమో ఇసుకలో కలిపి చల్లడానికి, అది వచ్చేసి మనకి వేరు వ్యవస్థ డెవలప్మెంట్కి, అలాగే వేరుకులు రాకుండా ఆపడానికి, దాంతో పాటు ఏదైతే ఉందో తోట మంచి గ్రీనిష్గా ఏపుగా రావడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. అది న్యూట్రియంట్గా కూడా పనిచేస్తూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అది వచ్చేసి మీరు ఒక ఏదైతే ఎకరాకి ఒక బ్యాగ్ వేస్తూ ఉంటారో కాంప్లెక్స్ ఎరువు 14-35-14 కానీ, 10-26 కానీ, 28-28 కానీ, ఈ మూడిట్లో మీరు ఏ డోస్ ఒకటి తీసుకున్నా కూడా అందులో కంపల్సరీగా 1 కేజీ వచ్చేసి భూసారా మిక్స్ చేసుకోండి. ఇది కనుక మిక్స్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా, ఇప్పుడు ఒకసారి మేము ఆల్రెడీ మిక్స్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ రేపు ఏదైతే కాంప్లెక్స్ ఎరువు వేస్తామో దీనికి అందులో కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని వేసుకుంటాము. వేసుకుంటే దాని రిజల్ట్ అనేది కంపల్సరీగా తేడా ఉంటుంది. కావాలనుకుంటే మీకు 2 ఎకరాలు ఉందా, ఒక ఎకరానికి వేసి చూడండి, పక్క ఎకరాకి ఈ ఎకరాకి ఎంత వ్యత్యాసం ఉంది, తేడా ఉందో మీకే తెలుస్తుంది కంపల్సరీ. సో అది సో ఇదండి, కంపల్సరీగా ఈ టైంలో ఈ వర్షాలకి ఈ పదునుకి ఒకసారి గంభీర్ ప్లస్ వేసుకోండి, మళ్ళీ 10 డేస్ తర్వాత ఇంకోసారి వేసుకోండి. అలా కనుక వేసుకున్నట్లయితే మీకు వేరుకుళ్ళుడు సమస్య అనేది రాదు, అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను. లేదు అనుకుంటే మాత్రం ఒక నెల రోజుల తర్వాత అక్కడక్కడ చెట్లు చనిపోతూ ఉంటే రేపు మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశాలు అయితే గ్యారంటీగా ఉంటాయి. దయచేసి అది ఆ రోజు ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే మాత్రం ఒకసారి గంభీర్ ప్లస్ ఇప్పుడున్న పదునుకి అయితే ఖచ్చితంగా చల్లుకోండి. ఇది సో ఈ డోస్ వచ్చేసి మనము ఏదైతే ఉందో సాఫు అండ్ లాడియా స్ప్రే చేస్తూ ఉన్నాము, 5వ డోసు. ఆ తర్వాత నేను కరెక్ట్గా ఒక 8 రోజుల తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది రిజల్ట్ అనేది కంపల్సరీగా మీకు ఇంకో వీడియో రూపంలో మేము ముందుంటాను. ఆల్రెడీ గద్వాల్ సైడు, శాంతినగర్ సైడు చాలామంది స్ప్రే చేస్తూ ఉన్నారు, ఈవెన్ ఎమ్మిగనూరు, కర్నూలు సైడు రిజల్ట్స్ అయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. నేను ఇంతవరకు ఎన్నో ప్రొడక్ట్స్ చెప్పాను, కానీ దీనికి వచ్చినటువంటి దీనికి అలెక్సా 5Gకి ఎంత సూపర్ రిజల్ట్ వచ్చిందో అంతే సూపర్ రిజల్ట్ దీనికి కనపడతా ఉంది. ప్రజెంట్ అక్కడ మనకు ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. యాక్చువల్గా నిన్న నేను శాంతినగర్ దాకా వెళ్ళాను, బట్ వర్షం చూసినట్లయితే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఎడతెరపు లేని వర్షము. సో అలాంటి కండిషన్స్లో ఫీల్డ్కి వెళ్లకుండానే తిరిగి రావడం జరిగింది. చేను దాకా వెళ్ళాం కానీ అక్కడికి వెళ్ళి ఆ వీడియో తీసుకొని మీకు చూపించే సిచ్యువేషన్స్ లేవు, అంత భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఆ వీడియో తీసుకోలేదు. నెక్స్ట్ పండగ తెల్లారి కంపల్సరీగా ఆ ఏరియాకు ఫీల్డ్కి వెళ్తాను. వెళ్ళినప్పుడు కంపల్సరీ అక్కడ స్ప్రే చేసిన రైతుల పంటలు ఎలా ఉన్నాయి, రిజల్ట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఎట్ the same time పండగ తర్వాత ఒక 5-6 రోజుల తర్వాత ఇది స్ప్రే చేసాం కనుక ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉంది, వారం తర్వాత ఎలా ఉంది దీని రిజల్ట్ అనేది కూడా అప్పుడు ఇంకో వీడియో రూపంలో మీకు చూపిస్తాను, మీ ముందుంటాను. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. అలాగే వీడియోలో ఒక విషయం నేను చెప్పడం మర్చిపోయానండి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే కొన్ని ఏరియాస్లో వైరస్ ఉధృతి అనేది అధికంగా వస్తూ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు. కొన్ని ఏరియాస్లో, అన్ని ఏరియాస్లో కాదు. చిన్న చిన్న మొక్కలకే, నాటు దశలో ఉన్నటువంటి మొక్కలకు కూడా వైరస్ వస్తూ ఉంది. నారుమళ్ళలోనే అక్కడక్కడ మొక్కలకి వైరస్ వస్తూ ఉందని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. అలాంటి కండిషన్స్లో ఎవరికైనా వైరస్ ప్రాబ్లం ఉంది, వైరస్ మొక్కలు కనపడతా ఉన్నాయంటే చేనులో 5 10 మొక్కలు ఉంటే ఖచ్చితంగా వాటిని ఫస్ట్ పెరికేయండి, ఉంచమాకండి దయచేసి. అది ఉంటే దాని మీద కూర్చున్నటువంటి ఏదైతే దోమ ఉందో వేరే చెట్టు మీద పోయి కూర్చోవడం వలన కంపల్సరీగా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి ఈ వైరస్ స్ప్రెడ్డింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ మనం కంట్రోల్లో పెట్టాలి అంటే ఉన్న మొక్కల్ని తీసేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ వైరస్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి ఈ సంవత్సరం కొత్తగా వస్తున్నటువంటి మందు వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్, ఇది వచ్చేసి మనకి ఏదైతే ఉందో మిరప పంటలో వచ్చేసి వేరు వైరస్ మీద చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. మేజర్గా చెట్లు ఏదైతే వైరస్ మొక్కలు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ మీ మిరప పంటలో ఒక ఎకరంలో 10 చెట్లు ఉన్నాయనుకోండి, కంపల్సరీగా ఆ 10 చెట్ల వరకు ఆపేసి కొత్త చెట్లకి వైరస్ మొక్కలు స్ప్రెడ్ కాకుండా కంపల్సరీగా మందు పనిచేస్తూ ఉంటుంది. మనకి పై ముదురు, కింది ముదురు, రెండు ముదురులు దాంతో క్లీన్ అయిపోతూ ఉంటాయి. దాంతోపాటు న్యాచురల్ గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. అలాగే వైరస్ని కంట్రోల్లో పెడతా ఉంటుంది. సో ఒకసారి మీరు వైటాలిస్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఒక 3-4 డేస్ తర్వాత ఒకసారి బజూకా, ఒకసారి ఫస్ట్ డోసు వైటాలిస్, ఆ తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత మీరు బజూకా, ఈ రెండు డోసులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే కంపల్సరీగా 5 రోజుల వ్యవధిలో మీకు మిరప పంటలో వచ్చేసి ఈ ఏదైతే వైరస్ తెగులు వస్తూ ఉందో, గజ్జి ముడత, గుబ్బ ముడత అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, జెమినీ వైరస్ అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, అది స్ప్రెడ్ కాకుండా అక్కడికక్కడే మనము ఆపేయడానికైతే అవకాశం అయితే ఉంటుంది. సో అది ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడు ఈ ఒకసారి వైటాలిస్, ఒకసారి బజూకాన్ స్ప్రే చేసుకొని మీ మిరప పంటలో ఈ వైరస్ ఉధృతిని అరికట్టుకోండి, వైరస్ స్ప్రెడ్డింగ్ని ఆపుకోండి. సో నెక్స్ట్ నేను శాంపిల్ పంపించానండి కొంతమంది రైతులకి. ఏదైతే మొన్న వీడియోలో నేను చెప్పానో ఆ శాంపిల్ పంపించాను, Z27 అనే ప్రోడక్ట్. అది కనుక మనకు ఒకవేళ శాంపిల్ సక్సెస్ అయిందనుకోండి, వైరస్కి కంట్రోల్లో పెడుతుంది, కొత్త చెట్లకు రాకుండా ఆపుతుంది అనుకోండి, ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ మీ ముందు తీసుకురావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫస్ట్ నేను శాంపిల్ చూసుకోవాలి. ఆ శాంపిల్ కనుక సక్సెస్ అయితేనే నేను చెప్తాను, లేదంటే దాన్ని ఖచ్చితంగా పక్కన పెట్టేస్తాను. సో అందుకోసం అని చెప్పేసి రైతులకు పంపించాను స్ప్రే చేయమని చెప్పేసి. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను ఆ ప్రోడక్ట్ మీకు చెప్పాలా వద్దా, రిజల్ట్ బాగుంటే చెప్తాను, రిజల్ట్ బాగాలేకుంటే చెప్పను. సో అందుకోసం అని చెప్పేసి దాన్ని పెండింగ్లో పెట్టాను. సో ఆలోపు ఖచ్చితంగా మీరు 100కి 100% ఏదైతే ఉందో వైటాలిస్ అండ్ బజూకా ఈ రెండు ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నాయి కనుక కంపల్సరీగా ఒకసారి వైటాలిస్ స్ప్రే చేయండి, ఆ తర్వాత ఒకసారి బజూకా స్ప్రే చేసుకోండి. ఈ ఏదైతే ఉందో వైరస్ని ఉధృతిని ఆపండి, కొత్త చెట్లకి స్ప్రెడ్ కాకుండా ఆపుకోండి. Thank you.